Hi friends, welcome to our channel Lakshmi Nivasam. Latest ఎపిసోడ్లోకి వెళ్తే ఖుషిని తీసుకొని వస్తారు. వీల్ చైర్లో బాధపడుతూ ఉంటుంది. ఇక తులసి అయితే ఖుషిని చూసి ఏం మాట్లాడాలో అర్థం కాక అలా ఉండిపోతుంది. తులసి అమ్మ, డాడీ ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక నీకు డాడీ అయినా మమ్మీ అయినా అన్నీ నేనే ఖుషి నీకు అని సుపర్ణిక చెబుతూ ఉంటుంది. కాదు, నాకు తులసి అమ్మే కావాలి, నువ్వు వద్దు అని ఖుషి ఏడుస్తూ ఉంటుంది. తులసి అమ్మ, నువ్వు నాతోనే ఉంటానని చెప్పావు కదా, నిన్ను విడిచిపెట్టను అని అన్నావు కదా అని అడుగుతూ ఉంటుంది. అవును ఖుషి, నేను నిన్ను విడిచిపెట్టి ఎక్కడికి పోలేను అని చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు సుపర్ణికకి కోపం వస్తూ ఉంటుంది. ఖుషి నోరు మొయ్, నువ్వు ఏంటి వేషాలు వేస్తున్నావు అమ్మా అమ్మా అంటూ? ఇంక నుంచి నీకు అన్నీ నేనే అని చెప్పాను కదా, పద ఇంటికి వెళ్దాం అని చెప్పి కోప్పడుతూ ఉంటుంది. ఇక ఖుషి భయపడిపోతుంది. తులసి అమ్మ అంటూ అలాగా నడవలేకపోయినా కాలు బాగోకలేకపోయినా అలా లెగిసి నుంచుంటుంది. తులసి దగ్గరికి వెళ్తే హత్తుకుంటుంది. ఖుషి అంటూ దగ్గరికి తీసుకుంటూ ఉంటుంది. అమ్మా, నేను నీ దగ్గరే ఉంటాను, ఎవరి దగ్గర ఉండనమ్మా అని ఖుషి తులసిని పట్టుకొని చెబుతూ ఉంటుంది. కానీ సుపర్ణికకి కోపం వస్తూ ఉంటుంది. ఖుషి నోరు మూయమన్నానా, నాతో పాటు రా, మనం ఇంటికి వెళ్ళిపోదాం, ఇక వాళ్ళు ఎవరో మనం ఎవరో అని చెప్తూ ఉంటుంది. లేదు, నేను తులసి అమ్మ దగ్గరే ఉంటాను అని అనటంతో ఇక తులసి అడుగుతూ ఉంటుంది సుపర్ణికని, నేను ఖుషిని తీసుకువెళ్తాను, ఖుషి నాతోనే ఉంటుంది, నేను ఖుషిని విడిచి పోలేనమ్మా, నేను మాట ఇచ్చాను వసుంధరమ్మకి, ఖుషిని నేనే చూసుకుంటాను అని చెప్పి అని చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు కానీ సుపర్ణికకి కోపం వచ్చి తులసి మీద చెయ్యెత్తే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ తన భర్త ఆపేస్తూ ఉంటాడు. సుపర్ణిక నువ్వు ఊరుకో, వాళ్ళని వెళ్ళనివ్వు అని చెప్పటంతో ఇక ఆగిపోతుంది. తులసి వాళ్ళ అమ్మ నాన్న ఈ ముగ్గురు కలిసి ఖుషిని తీసుకువెళ్తారు. తనతో పాటే ఖుషి తులసిని హత్తుకొని అలానే ఉంటుంది అమ్మ అంటూ. ఇక ఇంటికి తీసుకొని వెళ్ళటంతో చాలా పెద్ద వర్షం వస్తూ ఉంటుంది. చాలా బాధపడుతూ ఉంటుంది తులసి. శ్రీకాంత్ని తలుచుకొని ఏడుస్తూనే ఉంటుంది. కానీ ఖుషిని చూసుకొని అలా ఉండిపోతుంది. ఇంటికి తీసుకువెళ్ళటంతో అందరూ కూడా గుమ్మం దగ్గరే కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కూడా చూస్తూ ఉంటారు. ఏంటి, ఎందుకు తీసుకువచ్చావు తులసి నువ్వు ఖుషిని అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటారు. కానీ ఖుషి భయపడుతూ ఉంటుంది. తులసిని హత్తుకొని అలానే ఉంటుంది. ఏం చేద్దాం అనుకుంటున్నావు? మనమే ఉండలేకపోతున్నాం, ఇంతమంది ఎలా ఉంటాం ఇంట్లో? మళ్ళీ పైగా ఆ పాపని కూడా తీసుకువచ్చావు, ఆ పాప మనతో పాటు ఎందుకు ఉండాలి అని ప్రశ్నిస్తూ ఉంటారు. కానీ తులసి ఏం సమాధానం చెప్పదు. ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఆ పాప ఇక్కడ ఉండటానికి వీల్లేదు, ఎవరెవరినో తీసుకువస్తే ఎలా ఒప్పుకుంటాం అని వాళ్ళందరూ కూడా కోప్పడుతూ ఉంటారు. ఇంకా లక్ష్మి అలా చూస్తూ ఉంటుంది. ఇక తులసి అయితే ఇంక నుంచి ఖుషి నాతోనే ఉంటుంది, నా కూతురుగా ఇక్కడే ఉంటుంది అని అందరికీ చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చినట్టుగా ఇచ్చి చెబుతూ ఉంటుంది. అందరూ ఆశ్చర్యపోతారు, కానీ ఒప్పుకోరు ఎవరు కూడా. లేదు, ఖుషి ఇక్కడ ఉండటానికి వీల్లేదని చెబుతూ ఉంటారు ఇంట్లో వాళ్ళందరూ కూడా. కానీ తులసి ఒప్పుకోదు. ఎవరికి ఇష్టమున్నా లేకపోయినా ఖుషి నాతోనే ఉండి తీరుతుంది, ఇక్కడే ఉంటుంది నాతోనే అని చెప్పి ఖుషిని తీసుకొని అలా లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది మౌనంగా. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతారు. తులసిని తిట్టుకుంటూ ఉంటారు. ఇక అక్కడ సిద్ధు తులసి జీవితంలోకి ఎలా వస్తాడు, ఎలాగా నవ్వులు విరబూయిస్తాడో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.